నా పేరు నాగమణమ్మ సార్. కార్డు లేదు సార్, నా పింఛన్ లేదు. బియ్యం కార్డు పెట్టంటే ఈ మాట అంటాడు సార్. నీ బిడ్డ నంపి నీకు నీ నీ బిడ్డకు నీ మనవరాలకి బియ్యం కార్డు పెట్టిస్తాను అంటారు సార్. బాబు నీ బిడ్డ నంపి నీ బిడ్డ బియ్యం కార్డు పెట్టిస్తాను అన్నాడు సార్.
ఏం పేరు?
లక్ష్మీదేవి నా బిడ్డ పేరు సార్.
వీఆర్ఓ పేరు?
ఏ చంద్రశేఖర్ సారు,
ఎన్నో వార్డు?
ముప్పై ఐదో వార్డు సార్.
బియ్యం కార్డు కావాలంటే ఏమంటున్నాడు?
ఏమంటాడు? నీ బిడ్డ నంపి బియ్యం కార్డు పెడతాను, నీ బిడ్డకు నీ మనవరాలకి మొగుడు లేడంటున్నావు కదా, నా బిడ్డ నా అంటున్నావు కదా, నీ మొగుడు లే నీ బిడ్డకు మొగుడు లేడు కరెక్టే, మాకు తెలుసు. నీ మనవరాలికి నీ బిడ్డకు బియ్యం కార్డు పెట్టిస్తా, నా దగ్గర కంపి.